ఓం నమో శ్రీమాత్రే నమో నమ. నమో శ్రీ గురుభ్యో నమో నమ. అందరికీ నమస్కారాలు. స్త్రీని ఆకట్టుకుని ఆకర్షించుకునే స్త్రీ పురుష వశీకరణ మంత్రము ఇది. సర్వస్వాధీన మంత్రము. ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది, మీ కాళ్ళ కింద తొక్కడం జరుగుతుంది. ఎంతటి మొండి వారైనా కూడా వాళ్ళని మీ కింద రప్పించడం జరుగుతుంది. సహనం ఏకం సంహరణం సర్వ ఆకర్షణ వశీకరణం శ్లోక మంత్రం త్రిశూలం ఏకం సర్వస్వాధీనం ఏక ఖడ్గం దివే దివే సర్వస్వాధీనం ఏకవచనం స్త్రీ పురుష ఆకర్షణ జీవం వశీకరణ మంత్రం. స్త్రీ పురుష ప్రేమికులు విడిపోయి భార్యాభర్తలు ఇబ్బంది పాలు అవుతుంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి, సమస్య లేకుండా తొలగించబడుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి, shatrunashanam చేయడం కూడా జరుగుతుంది. శత్రు వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మరణం చేయడం కూడా జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, ఏ సమస్య ఉన్నా కూడా తొలగింపబడుతుంది.